వార్తలోకి తిరిగి స్వాగతం. మేడారం సమ్మక్క సారక్క జాతర నిర్వహణకు కేంద్రం 3 కోట్ల నిధులు విడుదల చేసిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించారు. హైదరాబాద్ అబిడ్స్లో రాంజీ గోండు పేరుతో గిరిజన పోరాట యోధుల మ్యూజియం నిర్మాణానికి ఈ రోజు రాష్ట్ర మంత్రి సీతక్కతో కలిసి కిషన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. మరో కేంద్ర మంత్రి అర్జున్ ముండా వర్చువల్గా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత ప్రథమ స్వాతంత్ర సంగ్రామం జరిగింది 35 కోట్ల రూపాయలతో.
तेलंगाना में रामजी गौड़ जैसे वीर।
ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా 10 గిరిజన మ్యూజియంలు ఏర్పాటు చేస్తున్నట్టు వెల్లడించారు.
గిరిజన వీరుడు అయినటువంటి రామ్జీ గోండు మరి
గత ప్రభుత్వం వల్ల తెలంగాణలో మ్యూజియం ఏర్పాటు ఆలస్యమైందని, ఆ ప్రభుత్వానికి ఎన్ని లేఖలు రాసినా స్పందించలేదని చెప్పారు.
మ్యూజియంను ఈరోజు గిరిజన స్మారక మ్యూజియంగా మనము భూమి పూజ చేసుకుంటున్న సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి గిరిజన సోదరి సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, శుభాకాంక్షలు.
ములుగులో ఏర్పాటవుతున్న కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయానికి మొదటి విడతలో 900 కోట్లు కేటాయించామన్నారు. 420 కోట్ల నిధులతో 17 ఏకలవ్య పాఠశాలలను తెలంగాణలో ప్రారంభించినట్టు వెల్లడించారు. రాష్ట్ర గిరిజన శాఖ మంత్రి సీతక్క మాట్లాడుతూ గిరిజనుల అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు.
నిన్ననే మనం చూసాం, గిరిజన ఆరాధ్య దైవమైనటువంటి పూజనీయ సంత్ సేవాలాల్ మహారాజు యొక్క 285వ జయంతిని మనము దేశవ్యాప్తంగా జరుపుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈరోజు గిరిజన సంక్షేమాల పట్ల మనమందరము దృష్టిని కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉంది. గిరిజన సంస్కృతి, గిరిజన సాంప్రదాయాలు, వాళ్ళ ఆచార వ్యవహారాలు గౌరవించాలి. భవిష్యత్ తరాల కోసము ప్రిజర్వ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాను.